నాలుగో మాట చెప్పబోచున్నాను. ఇక్కడ నిల్చోడానికి ఏమాత్రం అర్హురాలను కాదు, దయచేసి నా మాటలో తప్పుంటే క్షమించండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
చెప్పబడిన ఏడు, యేసుక్రీస్తు పలకబడిన ఏడు మాటలో ఈ నాలుగో మాట మధ్య మాట. అంటే తను పలకబడిన ఏడు మాటలో ఏది తన గురించి అనుకోలేదు, కానీ ఎంతో బాధాకరమైన విషయంగా ఈ మాట పలికాడు. దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావని బిగ్గరగా కేక వేశాడు. అంటే తను ఎంతో బాధపడితేనో ఆ విషయాన్ని యేసుక్రీస్తు వారు చెప్పింది. అలాగే మన ఈ ఈ మాటలన్నీ ఎందుకన్నానంటే, ఇప్పుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కనుకే మన కోసం, మన పాపాల కోసం తండ్రి అయిన దేవుడు తన కుమారుని కూడా చేయి విడడానికి ఉద్దేశించుకున్నాడు. ఏ రీతిగా ఇప్పుడు మన ఇంట్లో ఒక ఆడ ఒక ఆడపిల్ల ఉందనుకో, చిన్నప్పటి నుంచి పెంచుకుంటాం, అంతా చేస్తాం, కానీ తను ఏదో ఒక రోజు మనం చేయి విడవాలి. ఎందుకంటే చేయి విడిసే రోజు బాధగానే ఉంటది, కానీ తను తను చేయి విడిస్తే ఒక కుటుంబానికి యజమానురాలవుతుంది, ఒక భర్తకి భార్యగా నిలవబడుతుంది. అలాగే యేసు ప్రభు కూడా మన మన పాపాల కోసం, మన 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 శాపాల కోసం అతను సిలువలో బలియాగమయ్యాడు. కనుక మన పాపాలు మనం తెలుసుకొని క్షమించబడాలని ఆ చెప్పబడిన ఏడు మాటల కంటే ఇది చాలా బాధాకరమైన మాటగా గుర్తుంచుకొని మనము ఈ గుడ్ ఫ్రైడే రోజు బాధపడడం, ఈస్టర్ రోజు సంతోషపడడం అని కాదు. ఎన్నో సంవత్సరాల క్రితమే యేసు ప్రభు వారు సిలువలో బలి అయ్యాడు. కానీ ఆ విషయాన్ని మనసులో ఉంచుకొని మన జీవితాలు మార్చబడాలని కోరుకుంటున్నాను.